పాండవులకు ఎంతమంది భార్యలున్నారు? ఎంతమంది కుమారులున్నారు? 1. ధర్మరాజు. ధర్మరాజుకు ముగ్గురు భార్యలు. ధర్మరాజు ద్రౌపదికి పుట్టినవాడు ప్రతివింధ్యుడు. ధర్మరాజు రేవతికి పుట్టినవాడు యధౌముడు. ధర్మరాజు పౌరవతికి పుట్టినవాడు దేవకుడు. 2. భీముడు. భీముడికి నలుగురు భార్యలు ఉన్నారు. భీముడికి ద్రౌపదికి పుట్టినవాడు శృతసోముడు. భీముడు జలంధరకు పుట్టినవాడు సర్వగుడు. భీముడు కాళీకి పుట్టినవాడు సర్వగతుడు. భీముడు హిడింబాకు పుట్టినవాడు ఘటోత్కచుడు. 3. అర్జునుడు. అర్జునుడికి ఐదుగురు భార్యలు కలరు. అర్జునుడు ద్రౌపదికి పుట్టినవాడు శ్రుతకీర్తి. అర్జునుడు ఉలూచికి పుట్టినవాడు ఇరావంతుడు. అర్జునుడు చిత్రాంగదకు పుట్టినవాడు బభ్రువాహనుడు. అర్జునుడు సుభద్రకు పుట్టినవాడు అభిమన్యుడు. అర్జునుడు ప్రమీలకు పిల్లలెవరూ పుట్టలేదు. 4. నకులుడు. నకులుడికి ఇద్దరు భార్యలు కలరు. నకులుడు ద్రౌపదికి పుట్టినవాడు శతానికుడు. నకులుడు రేణుమతికి పుట్టినవాడు నీరమిత్రుడు. 5. సహదేవుడు. సహదేవుడు ముగ్గురు భార్యలు కలరు. సహదేవుడు ద్రౌపదికి పుట్టినవాడు శృతకర్ణుడు. సహదేవుడు విజయాకు పుట్టినవాడు సుహోత్రుడు. సహదేవుడు భానుమతికి ఎవరు పిల్లలు లేరు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.